నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే దేవుని మాటలు వినడం వల్ల మనకు విశ్వాసం కలుగుతుంది. ఆ మాటలు విన్న తర్వాత ఒక మంచి తీర్మానంతో నువ్వు ప్రార్థించినప్పుడు నీ కార్యములన్నీ సఫలపరుస్తాడు. నువ్వు వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. నువ్వు ఆశించిన మరి దైవ సంబంధమైన ఆశను ఆయన నెరవేరుస్తాడు. మనకు కావాల్సిందన్నీ ఇచ్చేది ఎవరు? ఏ మనుషులు కాదు, ఏ అధికారులు కాదు, కానీ సర్వాధికారైన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నీకు ఇచ్చేది. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా, ఆయన నామంలో ప్రార్థించినప్పుడు తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాడు. అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను మారుస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట లూకా సువార్త పదకొండో అధ్యాయం మూడో వచనం. మాకు కావలసిన అనుదిన ఆహారం దినదినము మాకు దయచేయము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అనుదిన ఆహారం. చాలామంది పస్తులు ఉంటున్నారు, చాలామంది ఆ ఎన్నో పూట్ల ఆకలితో అలమటిస్తున్నారు. కానీ నువ్వు అనుదినం చేయాల్సిన ప్రార్థన ఏంటంటే అనుదిన ఆహారం మాకు దయచేయి. నిన్ను పస్తు ఉంచాడు, నేనేనాడు ప్రభు పస్తు పెట్టాడు. అందరికీ మరి కరువు వచ్చినా ఆయన్ని ఆరాధించే నీవు, ఆయన్ను విశ్వసించే నీవు, ఆయన నమ్మిన నీవు, నీకెన్నడూ పస్తు పెట్టడని, నీకెన్నడూ ఆకలితో అలమటించేలా ప్రభు చేయడు. ప్రతిరోజు మనం అడగాల్సింది ఆస్తులు కాదు కానీ, మరి స్థలాలు కాదు కానీ, మనం అడగవలసింది ఏంటంటే అనుదిన ఆహారం మాకు దయచేయి, మేము ఎప్పుడు నీ యందు నమ్మిక ఉంచినట్లు. చూడండి, ఆ ఏలియా కాలంలో చుట్టూ ఆ ప్రాంతం అంతా కరువు వచ్చింది. కానీ ప్రభువు ఏలియాకి ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి ఒక వాగు దగ్గర కూర్చో, అక్కడ కూర్చుంటే నాకు ఎవరు తీసుకొస్తారని ఆహారం అని ప్రశ్నించలేదు. ఎందుకంటే ఏలియా దేవుని యందు నమ్మిక ఉంచినవాడు, విశ్వాసంలో దృఢపరచబడినవాడు. అందుకే ఆయన మాట ప్రకారం వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అక్కడ ఏ మనుషులు ఆహారం తీసుకొచ్చే వాళ్ళు అక్కడ లేరు, కానీ ఆయన వైపే చూస్తున్నాడు. ఎందుకంటే చెప్పిన వాడు దేవుడు, ఆయన సర్వము సృజించిన వాడు, ఎలాగే నాకు ఆహారం తీసుకొస్తాడని ఏలియాకి తెలుసు. అందుకే ఒక కాకి ఆజ్ఞాపించాడు. ఆ కాకి తీసుకొచ్చి ఉదయమున అస్తమయమున రోజు మాంసము రొట్టె పెడతా ఉన్నాం. ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉన్నాం? ఆయన మాట అద్భుతమైందని. ఎవరైతే ఆయన మాట వింటారో ఆ ఇంట్లో కరువు ఉండదు. ఆ వారిని బట్టి ఆ ప్రాంతంలో కరువు ఉండదు. వారిని బట్టి ఆశీర్వాదకరంగా ఆ ప్రాంతాన్ని మార్చేస్తాడు.
అందుకే ప్రతిరోజు ప్రభువు మీద మన నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. అప్పుడు మన కుటుంబంలో కరువు ఉండదు, మన కుటుంబంలో దుఃఖం ఉండదు, మన కుటుంబంలో వేదన ఉండదు. ఎందుకంటే దేవుని మాటను ఎవరైతే పట్టుకుంటారో, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారి జీవితంలో అద్భుతం ప్రతిరోజు చూస్తారు, ఆశీర్వాదం కళ్ళారా చూస్తారు. ఆ కుటుంబం దీవించబడిన కుటుంబంగా అందరూ ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళకేం వాళ్ళు చాలా బాగున్నారు. ఎందుకంటే వాళ్ళు నమ్మిన దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడని అందరూ నీ గురించి చెప్పుకునే విధంగా ప్రభు చేస్తాడు. అంత అద్భుతమైన దేవుడు మనం నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. నమ్మిక మాత్రం ఉంచండి, తప్పకుండా అనుదిన ఆహారమే కాకుండా అందరికీ పెట్టే విధంగా నిన్ను దీవిస్తాడు, నిన్ను విస్తరింపజేస్తాడు, అన్ని విషయాలను వర్ధిల్లజేస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యము చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ప్రభు నెరవేర్చి ఈరోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏ కరువులో ఉన్నారో, ఏ బంధకంలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో వారి జీవితాన్ని ఫలభరితంగా మార్చండి. అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తులుగా వారిని దీవించమని, విస్తరింపజేయమని ప్రార్థిస్తున్నాను. వారి మీద ఉన్న కరువును కొట్టివేయండి, వారి మీద ఉన్న శాపమును దీవెనగా మార్చమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారికి క్షేమం కలిగించమని ప్రార్థిస్తున్నా. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నా. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. విడిపోయిన భార్యాభర్తల కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపండి, ప్రతి కుటుంబాన్ని మహిమైశ్వర్యంతో నింపమని, అన్ని విషయాల్లో దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.